సమానంగా ఉండాలి అనే ఓ ఆలోచన దేవునికి ప్రారంభంలోనే ఉంది, సృష్టి ప్రారంభంలోనే ఉంది. వారి దాంపత్య జీవితాన్ని ఇద్దరు కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే ఆలోచన ఉండకూడదు. కలిమిలోనైనా లేమిలోనైనా, కష్టంలోనైనా నష్టంలోనైనా, కన్నీటిలోనైనా, మరణకరమైన వ్యాధిలోనైనా, దేనిలోనైనా కానీ ఒకరికి ఒకరు ఎలా ఉండాలి? ఒకరిని ఒకరు ఆదరించుకునేటట్లుగా, ఒకరినొకరు బలపరుచుకునేటట్లుగా, ఒకరిని ఒకరు ఏమండి ఏం చే ఏం చేసుకోవాలి? ప్రేమించుకునేటట్లుగా, ఒకరిని ఒకరు ప్రేమించుకొని సమాధానపూర్వకంగా. ఇప్పుడు తమ్ముడు పాలున్నాడు, ఏ విషయంలోనైనా తనకి ప్రార్థన సపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే ప్రేమ ఇవ్వాలి. స్త్రీగా ఇప్పుడు తను తనకేమి ఇవ్వాలి? ప్రార్థన సపోర్ట్, ప్రేమ ఇవ్వాలి. ఇద్దరు ప్రార్థనా పూర్వకంగా కుటుంబాన్ని కట్టుకోగలిగినప్పుడు ఆ కుటుంబము పరలోకాన్ని భూమి మీద అనుభవిస్తుంది. ఆమె ప్రార్థనా పూర్వకంగా కట్టుకోగలిగితే భూమి మీద పరలోకాన్ని ఏ కుటుంబం అయినా చూడగలుగుతుంది. ఇక ఆ కుటుంబంలో సమస్యలు అనేటువంటివి ఉండవు. సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా. సమస్యలు అనేటువంటివి లేని లేని మనిషి ఏ కుటుంబం ఏ కుటుంబం అయిన ఈ స్థలంలో ఉన్నారా? మాకు సమస్య లేదు అనే కుటుంబం ఉందా? వివాహం అయిన దగ్గర నుండి ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. అయితే వాటన్నిటిని మనం ఎలాగయ్యా ఎదుర్కోవాలి అంటే ప్రార్థనాపూర్వకంగా. ఇదిగో నా భార్య నేను ఇంటికి వెళ్ళగానే నా గురించి ప్రార్థన చేసే నా భార్య ఉంది అనే ఓ నమ్మకాన్ని ప్రతి స్త్రీ భర్త కలిగించాల. ప్రతి పురుషుడు ఎక్కడున్నా కానీ, ఏ స్థలంలో ఉన్నా కానీ నేను నా భార్యనే ప్రేమిస్తున్నాను అనే ధైర్యాన్ని ప్రతి పురుషుడు ప్రతి స్త్రీకి ఇవ్వగలగాలి. అవునంటారా కాదంటారా? చెప్పాలా గట్టిగా ఒకసారి? నిజమే కదా. అందుకే చెప్తున్నాను ఒక మంచి మాట. ప్రతి కుటుంబాన్ని కట్టుకోవటం, ప్రతి కుటుంబాన్ని పురుషుడైనా స్త్రీ అయినా కట్టుకోవటం నేర్చుకోవాలి. నూట ఇరవై రెండవ కీర్తన మూడవ వచనంలో ఏమని ఉంటుందంటే, దేవుడు ప్రతి కుటుంబాన్ని యెరూషలేము పట్టణం వలె కట్టాలి అని కోరుకుంటున్నాడు. మనం కట్టుకుంటాం, చాలా పట్టణాలు కడతాం, కుటుంబాలు కట్టుకుంటాం, బిల్డింగులు కడతాం. అవన్నీ కొన్ని సంవత్సరాలకి ఏమైపోతాయి? పాడైపోతాయి, పడిపోయే స్థితికి వచ్చేస్తాయి, కూలిపోయే స్థితికి వస్తాయి. కానీ దేవుడు కడితే ఒక కుటుంబాన్ని కూలిపోయే స్థితిలో ఉన్న అది నిలబడుతుంది. ఆమె దేవుడు కట్టాల ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, లేకపోతే ప్రతి వ్యక్తిగత జీవితాన్ని ఎవరు కట్టాలయ్యా అంటే దేవుడు కట్టాల. దేవుడు కట్టాలి అంటే మనం దేవునికి అవకాశం ఇవ్వాలి. నువ్వు కట్టయ్యా అని మనం ప్రభువుని అడగాల. సివిల్ ఇంజనీర్ ఉన్నారనుకోండి, అతని మైండ్లో ఒక పట్టణాన్ని గుర్చి లేకపోతే ఒక బిల్డింగ్ బిల్డింగ్ని గుర్చినటువంటి ఆలోచన పేపర్ మీదకి రావటానికి ముందుగానే అతని మైండ్లోకి వచ్చేస్తుంది.
అవునా కాదా? అతని మైండ్లోకి వచ్చేస్తుంది ఎక్కడ ఏది ఉంటే ఎలా కట్టబడుతుందో, ఎక్కడ ఏది కట్టాలో సమస్తం అతనికి మైండ్లోకి వచ్చేస్తుంది. అలాగే కుటుంబాన్ని కూడా, ప్రతి వ్యక్తి కుటుంబాన్ని కూడా ప్రభు నువ్వు కట్టయ్యా అని దేవునికి మనం అవకాశం ఇవ్వగలిగితే దేవుడు కడతాడు. ఎలా కడతాడో తెలుసా? దీపంలాగా కడతాడు, నీరు కట్టిన తోటలాగా కడతాడు. ఎలా కడతాడో తెలుసా? ఆయన బండ మీద కడతాడండి. ప్రతి కుటుంబం బండ మీద కట్టబడాలి, నీరు కట్టిన తోటగా కట్టబడాలి, ఓ దీపస్తంభం మీద కట్టబడిన దీపంగా కట్టబడాలి. అలా కట్టబడినటువంటి కుటుంబాలను చూడటానికి దేవుడు వస్తాడంట. మనం కట్టుకున్న అందరికీ చూపించాలని మనం అనుకుంటాం. వచ్చి చూడండి, నేను ఇలా కట్టుకున్నాను, ఇలా కట్టబడింది, అందరూ చూడండి, చూచి సంతోషించాలని కోరుకుంటాం. కానీ మనం కట్టుకుంది చూచి దేవుడు సంతోషించాడు అనుకోండి, ఎలా ఉంటుందంటారు? దేవుడు చూడటానికి వస్తున్నాడంటే మనం కట్టుకున్న ప్రతి ఇంటిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి పట్టణాన్ని ఎలా కట్టుకోవాలి? దీపంలాగా కట్టుకోవాలి. మీ అందరికీ తెలుసు, ఇంటికి దీపం చెప్పాలి. ఇంటికి దీపం ఎలాంటి ఇల్లాలు? సంతానము సంతుష్టి కలిగినటువంటి ఇల్లాలుగా ఉండాలి. ఇంటికి దీపం ఇల్లాలని మీరు కరెక్ట్గానే చెప్పారు. ఎలాంటి ఇల్లాలయ్యా అంటే సంతుష్టి కలిగినటువంటి ఇల్లాలు. మనసులు కట్టు కట్టబడినప్పుడు, తన మనసు తన మనసు ఇద్దరి మనసులు ఒక్కటై కట్టబడినప్పుడు వీరిద్దరు కుటుంబానికి ఒక దీపం. ఎవరు ఆర్పలేరు ఈ దీపాన్ని, ఎవరు కూడా ఆరిపోమ్మని అనలేరు. ఎందుకంటే దేవుడు వీరిద్దరిని వెలిగించాడు కనుక వీరిద్దరు మనసులు ఒక్కటే ఒక్కటే ఉండాలి. అప్పుడు వీరు కుటుంబంలో ఎలా ఉంటారంటే ఒక దీపం లాగా ఉంటారు. తర్వాత నీరు కట్టిన తోట. నీరు కట్టిన తోట ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది, పూత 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 కలిగి ఉంటుంది, కాయలు కలిగి ఉంటుంది, ఫలాలు కలిగి ఉంటుంది. అలా దేవుని చేతికి మనం అప్పగించబడినప్పుడు వీరు పిల్లలతోనూ కాయలతోనూ ఫలాలతోనూ పూతతోనూ తమ కాలమందు ఫలాలు ఇచ్చే ఒక చెట్టు వలె దేవుడు వీరిని చెయ్యాలని కోరుకుంటున్నాడు. తర్వాత బండ మీద, బండ అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే ఏంటయ్యా అంటే శ్రమ. ఓ శ్రమలో మనం బండను ఆధారం చేసుకోవాలి. ఆ బండ యేసుక్రీస్తు. వీరు ఎప్పుడైతే యేసుక్రీస్తుని ఆధారం చేసుకొని యేసయ్య మీద వీరు ఆధారపడగలుగుతారో అప్పుడు వీరి కుటుంబం బండ. ఏ దెబ్బ అయినా బండకు తగులుతుంది కానీ వీరికి తగులుతుందా? తగలదు. ఏ శ్రమ అయినా బండకు తగులుతుంది కానీ వీరికి తగులుతుందా? అలాంటి కుటుంబంగా ఈ కుటుంబాలను దేవుడు కట్టాలి అని నేను మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో కోరుకుంటూ అందరూ ఇష్టపూర్వకంగా మరి ఈ వివాహం చేయటానికి మీరందరూ సమ్మతించారు కనుక ఈ వివాహ కార్యక్రమం అంతటి విషయంలో దేవుని సన్నిధిని దేవుడే తోడుగా ఉంచును గాక.
ఆమేన్.
నేను కొన్ని విషయాలు చదువుతాను. ఆ చదివినటువంటి వాటి ప్రకారంగా మరి మీరందరూ కూడా మీ సమ్మతం తెలియచేయండి.